Rado Movento O D Arjuna triple nine spray చేస్తున్నాము.
ఇది వచ్చేసరికి Galam కొట్టిన తర్వాత తొమ్మిదవ రోజు. సో పదిహేనో తారీఖు అక్టోబర్ పదిహేను Galam స్ప్రే చేశాము. దాని తర్వాత ఇప్పుడు మనం మళ్ళీ మూవెంటో ఓడి, సో దాంతోపాటు అర్జున త్రిబుల్ నైన్ పురుగుందని రాడో కలిపి స్ప్రే చేయడం జరుగుతుంది. సో ఓవరాల్గా దాని రిజల్ట్ చూడొచ్చు ఒకసారి, ఏ రకంగా ఉంది తోట అప్పటికి ఇప్పటికి అనేది.
అక్టోబర్ ఇరవై నాలుగు Friday, Arjuna triple nine, Movento O D, Rado కలిపి స్ప్రే చేస్తున్నాం.
సో మనం షెడ్యూల్లో భాగంగా గలము స్ప్రే చేసాము, గలం నాటివో స్ప్రే చేసాము. సో ఇక్కడ గలము నాటివో, సో ఒకవేళ గలము గలము నాటివో స్ప్రే చేయకపోతే కనుక గలము బకీలు వేసుకోండి, చాలా బాగుంది. సో ఈ గలం అనేది ఎంత రిజల్ట్ ఉందనేది ఇప్పుడు మీరు ఆల్రెడీ చూశారు. సో గలం తర్వాత మళ్ళీ కూడా నేను ప్రిఫర్ చేయడం జరిగింది. సో ఏదైతే ఎర్రనల్లి సారీ మనకి ఎల్లో మైటు, దాంతోపాటు వచ్చేసరికి మనకి పైన తెలుపుగా తీసుకొచ్చి దాని మీద తొప్పలు వస్తున్నాయి, దానికోసం అని చెప్పి మూమెంటో ఓడి ప్రిఫర్ చేశాను. కానీ గలం కొట్టిన వాళ్ళకి ఆ సమస్య అనేది రావట్లేదు, ఆగిపోతుంది, కంప్లీట్గా క్లియర్ అయిపోయి ఆ సమస్య రావట్లేదు. కాబట్టి పూతలు అధికంగా ఉంటే మూమెంటో ఓడి వద్దు. కానీ సో ఏం కాదు, ఒకసారి ఒక స్ప్రే మార్చుకుందాం అనుకున్నప్పుడు మూమెంటో ఓడి ఒక పావు, దాంతోపాటు అర్జునా త్రిబుల్ నైన్. సో ఈ మూమెంటో ఓడి వల్ల ఎల్లో మైటు, త్రిప్స్, లైట్గా వైట్ ఫ్లై కూడా కంట్రోల్ అవుతుంది మూమెంటో ఓడి వల్ల. ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ చాలు, అంతకు మించి వేయాల్సిన అవసరం ఖచ్చితంగా లేదు ఈ మూమెంటో ఓడి వల్ల. పూతలు అధికంగా ఉంటే మూమెంటో ఓడిని ఖచ్చితంగా స్కిప్ చేయండి. సో ఎందుకంటే మరీ ఎక్కువగా ఉన్నప్పుడు మూమెంటో ఓడి కరెక్ట్ కాదు. సో దాని తర్వాత అర్జునా త్రిబుల్ నైన్. సో ఈ అర్జునా త్రిబుల్ నైన్ అనేది మనకి మొక్కని నలుపు తీసుకురావడానికి, మొక్కకి అన్ని న్యూట్రియన్స్ అందించడానికి, అంటే మూడింటి కాంబినేషన్లో ఉంటుంది. ఆ మూడింటిని మీరు మార్కెట్లో కొనాలి అంటే ఎక్కువ ప్రైస్ ఉంది, కానీ ఇది మార్కెట్లో ఓన్లీ కూడా ఎనిమిది వందల రూపాయల లోపులోనే మనకి లీటర్ అయితే దొరకడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు రైతులు కూడా మూడు ఎకరాలకి ఒక లీటర్ కానీ నాలుగు ఎకరాలకి ఒక లీటర్ కానీ ప్రిఫర్ చేయండి. పెద్ద మొక్కలు అయితేనేమో మూడు ఎకరాలకి ఒక లీటర్ సరిపోద్ది. సో ఇంకా మరీ కాప్ స్టేజ్ మీద ఉందంటే ఎకరానికి అర లీటర్ చొప్పున కనుక ఇచ్చుకోవాల్సి ఉంటుంది. ప్రస్తుతానికైతే మూడు వందల ఎంఎల్ ఎక్కువ ప్రతి ఎకరానికి కూడా. సో ఈ అర్జునా త్రిబుల్ నైన్ మొక్క నలుపును మెయింటైన్ చేయడానికి ఎలాంటి, ఇప్పుడు ఈ మూమెంటో ఓడి కొడితే కొంత ఫ్లవరింగ్ కూడా కొంత డ్రై నేచర్ వస్తుంది. సో కానీ ఈ అర్జునా త్రిబుల్ నైన్ దాంట్లో కలిపి కొట్టడం వల్ల మొక్క స్ట్రెయిన్ అవ్వకుండా ఉంటుంది. సో ఆ వేడిని తట్టుకునే స్వభావం ఈ అర్జునా త్రిబుల్ నైన్కి మాత్రమే ఉందనేది ప్రతి ఒక్క రైతు కూడా గమనించి ఈ మూమెంటో ఓడి అర్జునా త్రిబుల్ నైన్ కనుక కలుపుకోండి. సో దీనికి ముందు కానీ దీనికి దగ్గర కానీ జంపు కనుక కలకపోతే జంపు కలుపుకోండి ఒక ఎకరానికి నలభై గ్రాముల చొప్పున. సో నాకు తెలిసి నేను ఎవరైతే మూమెంటో ఓడి ఆల్రెడీ స్ప్రేయింగ్ అయిపోయాను, సో లేదంటే అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా కూడా గ్యారంటీ సూపర్. సో ఈ గ్యారంటీ సూపర్లో హెక్సాథైజాక్స్ త్రీ పాయింట్ ఫైవ్ ఉంటుంది. అంటే ఎండ్యూరర్ టెక్నికల్ ఫస్ట్ ఎండ్యూరర్ పరిచయం చేసింది నేనే, ప్రతి ఒక్క రైతుకి తెలుసు. నేను చెప్పిన తర్వాత ఎక్కడా కూడా ఎండ్యూరర్ దొరకకుండా పోయింది. సో దాని తర్వాత డైఫెన్థ్రాన్ అనేది ఫార్టీ టూ పర్సెంటేజ్ ఉంటుంది. సో ఈ ఇచ్చిబాన్ కంపెనీ వాళ్ళది ఎకరానికి రెండు వందల యాభై గ్రాముల నుంచి మూడు వందల గ్రాముల వరకు వేసుకోవచ్చు. ఇంత చేను అయితే రెండు వందల యాభై గ్రాములు చాలు, ఇంతకు మించిన చేను అయితే కనుక మూడు వందల గ్రాములు వేసుకుంటే బాగుంటుంది. సో దాంట్లో కనుక బకీలు. సో ఈ గరుడా కంపెనీ వాళ్ళది బకీలు. దీంట్లో పిప్రోనిల్ పదిహేను శాతం, ఇమిడాక్లోప్రిడ్ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది. అంటే ఎస్సీ ఫార్ములేషన్లో ఉంటుంది కాబట్టి ఈ రెండు కూడా, అంటే మనం గతంలో జానీ ప్రిఫర్ చేసేవాళ్ళం, కానీ ఇప్పుడు నాకు బకీలు మంచి రిజల్ట్ వస్తుంది, కొంచెం మెత్తదనం వస్తుంది, క్వాలిటీ వస్తుంది కాబట్టి సో ఈ రెండింటి కాంబినేషన్లో కూడా మీరు స్ప్రే చేయొచ్చు. సో మేమైతే కనుక ఇవి స్ప్రే చేయడం అయితే కనుక జరుగుతుంది. యాక్చువల్గా మూమెంటో ఓడి అర్జున మేము స్ప్రే చేయాలి. సో అది స్ప్రే చేసిన తర్వాత ఇది మళ్ళీ కూడా మేము స్ప్రే చేయడం జరుగుతుంది. సో ఇది ఓవరాల్గా. సో ఈరోజు తారీఖు వచ్చేసరికి అక్టోబర్ ఇరవై రెండు. సో ఈరోజు ఇట్లా ఉంది. సో మళ్ళీ ఎలా ఉంది, మళ్ళీ జీనస్ ప్రో నక్షత్ర ప్లస్కి వచ్చే టయానికి ఖచ్చితంగా కూడా మళ్ళీ దాని రివ్యూ కూడా చూపిస్తాను కొంచెం ఖచ్చితంగా. సో మరొక మంచి వీడియోతో మంచి కంటెంట్తో రావాలంటే ప్రతి ఒక్కరు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. జై జవాన్, జై కిసాన్.